నమస్తే, welcome to L C N news.
దళితుడే రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ లైబ్రరీ నిర్మాణం కోసం కేటాయించిన స్థలాన్ని కబ్జాచేసి అమ్మేస్తుంటే దళితులకు, దళితుల భూములకు రక్షణ ఏవి అంటూ ప్రశ్నిస్తున్న వట్రపాలెం గ్రామ దళితులు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని వట్రపాలెం గ్రామంలో అంబేద్కర్ లైబ్రరీ భవనం నిర్మాణం కోసం ఆ గ్రామ ప్రజలందరూ కలిసి ఒక స్థలాన్ని కేటాయించుకొని అందులో రెండువేల పదహారవ సంవత్సరం అంబేద్కర్ జెండా ఆవిష్కరించడం జరిగింది. అదే కమిటీకి చెందిన ఏడీపీఎస్ నాయకుడు వట్రపాలెం గ్రామస్తుడు చదలమోడి కృష్ణ అనే అతను రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ లైబ్రరీ నిర్మాణం కోసం కేటాయించిన స్థలాన్ని కబ్జా చేసి వేరే వాళ్లకు అమ్మేయడం జరిగిందని గ్రామస్తుల ఆరోపణ. దీనిపై అధికారులు చర్యలు తీసుకుని అంబేద్కర్ లైబ్రరీ భవనంకు కేటాయించిన భూమిని మా దళితులకు తిరిగి అప్పగించాలని, వెంటనే భవన నిర్మాణానికి అధికారులు చొరవ చూపాలని గ్రామ ప్రజలు సంబంధిత అధికారులకు మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.
మేము దళితులు అందరం ఇక్కడ అంబేద్కర్ భవంతి కోసం, పిల్లల కోసం అనేసి ఇక్కడ నిర్మించుకున్నాము. కృష్ణ అనే వ్యక్తి అంబేద్కర్ సంస్థలో నేను అభ్యర్థిని అని చెప్పి అనేసి ఆ రోజు అంబేద్కర్ గారి స్తూపం వేసి జెండా వేసి జెండా ఎగరేసారు. ఒక మూడు సంవత్సరాలు మా దగ్గర జెండా ఎగరేపించి చాక్లెట్లు అంతా చిన్నపిల్లలకు పంచి భవంతి కడతామని మాతో చెప్పారు. నెక్స్ట్ ఇయర్ చూస్తే జెండా ఇంచుకొని వెళ్ళిపోయారు. ఎందుకు ఇంచుకు వెళ్ళిపోయారంటే పెయింట్ వేయించాలని చెప్పారు. ఈ సంవత్సరం కూడా జెండా ఎగరేయలేదు. లాస్ట్ ఇయర్ చూస్తే దాన్ని అమ్మేస్తున్నాడు. ఇలా స్థల అంబేద్కర్ సంస్థలో ఉండి అంబేద్కర్ జెండాను కూడా అమ్మేస్తే దళితులకి, దళితుల పిల్లలకి అంబేద్కర్ భవంత్ అంటూ అని చెప్పేసి ఈ విధంగా స్థలాలు అమ్ముకుంది అన్నాడు. చర్చి పెట్టాడు, చర్చి చుట్టూ స్థలాలు అమ్మాడు. అక్కడ స్థలాలకు పోయేసరికి ఇక్కడ జెండా పెట్టాడు. నేను జెండా వేసాను, ఈ స్థలం నాది, నేను అంబేద్కర్ సంస్థలో ఉన్నాను, వేసాను కాబట్టి ఈ స్థలం నాది అనే లెక్కలు అమ్మేస్తున్నాడు. మా దళితులకి ఏదో మీరే న్యాయం చేయాలి.
ఏడిపిఎస్
ఏడీపీ సంస్థ.
జై భీమ్. మాది వట్రపాలెం గ్రామం. మేము గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నాం. మాకంటూ మా దళితుల కోసం, అందులో చిన్నపిల్లల కోసం మేము కేటాయించుకున్న అంబేద్కర్ అంబేద్కర్ సేవా సమితిలో అంబేద్కర్ సేవా సమితి తరపున ఒక స్థలాన్ని కేటాయించుకున్నాం. దాంట్లో గత కొంతకాలము ఏడీపీఎస్లో ఒక క్యాడర్లో ఉన్న వ్యక్తి చదరమూడి కృష్ణయ్య, అతని పేరు చదరమూడి కృష్ణయ్య, మా చేత ఆరు సభ్యులుగా చేర్పించి ఇది అంబేద్కర్ స్థలము, దీన్ని అంబేద్కర్ భవనంగా మనం నిర్మించాలా, దీన్ని మన దళితుల కోసం ఉపయోగించాలని మాకు ఆశ చూపించి ఈరోజు ఎవరికో ముక్కు మొహం తెలియని వ్యక్తికి ప్రైవేటుగా ప్రైవేటీకరణగా అమ్మేశాడు. ఇది దళితుల కోసం నిర్మించిన దాన్ని ప్రైవేటీకరణగా అమ్మడానికి అతనెవరు, కొనడానికి ఇతనెవరు? అంటే ఏడీపీఎస్ సంస్థ అని చెప్పేసి స్థలాలు మళ్ళీ ఇచ్చి అమ్ముకోవచ్చా? దళితుల మీద దళితులే ఇంత అన్యాయంగా చేస్తా ఉంటే మేము మా మా కోసం మేము ఎవరితో చెప్పుకోవాలా?
మేము మా బిడ్డలు ఎక్కడ పోయి చదువుకోవాలా అంటే మా దళితుల బిడ్డలు చదువుకుని బాగుపడకూడదా? ఇప్పటికి ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఇంకా మమ్మల్ని కుంగదీస్తూనే ఉంటారా? ఇది మీకు న్యాయమా? మాకు న్యాయం చేసే వాళ్ళే లేరా? అడిగితే నేను ఏడీపీఎస్లో క్యాడర్లో ఉన్నాను, నన్ను ఎవరేం చేస్తారు, మీరు ఏం కేసు పెట్టుకుంటారు పెట్టుకోండి. నిలదీసిన పాపానికి ఒకసారి అలా చూడండి, అటు చూపిండి వీడియో. రాళ్ళు మా ఎదురుగా మమ్మల్ని దౌర్జన్యం చేసి ఆఖరికి మేము నాటుకో మేము మేము మా స్వలాభంతో మేము స్థాపించిన ఏడీపీఎస్ అంబేద్కర్ గారి తమ స్తూపాన్ని కూడా లాగి లాగి తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అంటే దళితుల మీద ఇంకా అన్యాయం చేస్తూనే ఉంటారా? చంపేసినా పట్టించుకోరా? ఇది న్యాయమా మీకు? అతని మీద యాక్షన్ తీసుకోవాలా? మా మా అంబేద్కర్ స్థలాన్ని మా బిడ్డల కోసం కేటాయించాలా? ముఖ్యంగా ఇక్కడ దళితులు ఎక్కువ మంది, మేము మేము దళితులమే, మా గ్రామంలో అందరమే మా బిడ్డల కోసం మేము బడి బడి కోసం మా బిడ్డల చదువు కోసం ఉపయోగించుకుందామన్న దాన్ని ఈరోజు అమ్మకం జరిగింది. అన్యాయంగా అమ్మేశారండి. దీన్ని పట్టించుకునే వాళ్ళే లేరా? మాకు న్యాయం చేయరా? ఆ పక్క చూస్తే వేరే వాళ్ళ స్థలాలు అమ్ముకున్నారు. ఈ రోజు ఇక్కడ వచ్చి అంబే ఆఖరికి రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ స్థల అంబేద్కర్ పేరు మీద స్థలాన్ని అమ్ముకున్నాడంటే దీనికన్నా నీచం ఇంకేమైనా ఉందా? దీనికన్నా నీచం లేదు. అందులో ఏడీపీఎస్ అని చెప్పుకొని ఆ సంస్థ పేరు కూడా చెడగొడుతున్నాడు అతను. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోండి. ఇది అంబేద్కర్ మా మా అంబేద్కర్ దళితులకు సంబంధించిన స్థలం కాబట్టి మా దళితులకు మా పిల్లల కోసం ఉపయోగించాలి కాబట్టి మా దళితులకు దాన్ని అప్పచెప్పాలని కోరుకుంటున్నాము.